బ్యూటిఫుల్ డిజైన్స్, ప్రీమియం కలెక్షన్ అయిన మలై కాటన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా బాగుంటుందండి. శారీ హాఫ్ వైట్, వీటిలో 4 కలర్స్ వస్తాయి, 4 కూడా హాఫ్ వైట్స్ వస్తాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి మీకు మెయిన్గా డార్క్ కలర్స్ వచ్చినప్పటికీ ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు మీకు వీకెండ్ స్పెషల్ కలెక్షన్స్ ఓన్లీ కాటన్లోనే 3 డిజైన్స్ చూపిపోతున్నాను, చాలా బాగున్నాయి. అండ్ వీటితో పాటు ఎస్టర్డే మీకు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో mana.handloomsarees మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో షార్ట్ రిలీజ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. డైలీ మీరు షార్ట్స్ కానీ కలెక్షన్స్ కానీ ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్ మొత్తం కలెక్షన్స్ చెక్ చేయాలంటే ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో కలెక్షన్ అయితే ఒకసారి చెక్ చేద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్లో ఫస్ట్ డిజైన్ చూడండి. శారీ అంతా కూడా మీకు 100 count premium cotton, pure cotton product అండి. శారీ కూడా మీకు borders, 2 borders, double colour borders వస్తాయి. మీకు బోర్డర్లో కనిపించేదంతా డ్యూయల్ బోర్డర్ వస్తుంది. ఈ మోడల్ అన్నిటికి కూడా డబుల్ బోర్డర్ వస్తుంది. అండ్ శారీ మాత్రం క్రాస్ డిజైన్ వస్తుంది. Cross designs with double borders with 100 count. చాలా మంచి డిజైన్ మా శారీ మాత్రం. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా మీకు డబుల్ బోర్డర్ ఇస్తారండి. చూడండి, బోర్డర్ మాత్రం double border with 80 centimetres blouse combination వస్తుంది. అండ్ మీకు బోర్డర్లో కానీ శారీలో కానీ మొత్తం డిజైన్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు సో 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి, mana.handloomsarees. Instagram link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ న్యూ కలెక్షన్స్ మేము అప్డేట్ చేస్తూ ఉంటాం. ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అయ్యి చెక్ చేయొచ్చు కలెక్షన్స్ అన్నీ. బ్లౌజ్ ఈ శారీకి చూడండి. సో ఈ మోడల్ చాలా బాగుంటాయి అండి. మీకు వీకెండ్ స్పెషల్ అంటేనే మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తాము. ప్రతి వీకెండ్ ఇలానే ఉంటుంది మన హ్యాండ్లూమ్ శారీస్లో. పళ్ళు ఇలాగా. ఇలా వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా చూస్తామనుకున్నా ఫొటోస్ కలెక్షన్స్ అన్నీ మీకు పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి మీరు సెలెక్ట్ చేసుకున్న శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్, న్యూ డిజైన్స్ ఎప్పుడు చూడొచ్చండి. ఓన్లీ హ్యాండ్లూమ్ అండ్ కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే శారీస్ మనం చూపిస్తాము. ఎప్పుడూ కూడా ఇయర్లో 365 డేస్ కాటన్ శారీస్ మాత్రమే చూపిస్తామండి. ఇఫ్ మీకు కాటన్ ప్రొడక్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి సో తీసుకోవాలని ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా మన కలెక్షన్స్ డైలీ చెక్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని.
అండ్ ఈ శారీస్ పార్సల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరుండే ఏరియాకి డెలివరీ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ కొరియర్ సర్వీస్ లేకపోతే ఆల్టర్నేటివ్గా మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. కానీ మేము పంపించే ప్రతి ఆర్డర్, ప్రతి పార్సిల్ కూడా మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. And violet with pink colour double border వచ్చింది శారీ. అండ్ చాలా బాగుంది క్వాలిటీ పరంగా. అండ్ డిజైన్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి. సో పింక్ కలర్లో మీకు శారీ వచ్చింది. Dark green with brown shade ఏమో బోర్డర్స్ వచ్చాయి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. బ్లౌజ్ చూడండి. సో ఎస్టర్డే వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎస్టర్డే కూడా మీకు ముంగా కోట collections with 3 soft designs, soft కాటన్లో 3 డిజైన్స్ చూపించాము. ఒకసారి చెక్ చేయండి. ఎస్టర్డే కలెక్షన్ కూడా చాలా బాగుంది. మీకు కావాలంటే అవి కూడా సెలెక్ట్ చేయొచ్చు. అండ్ కలర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఒకవేళ మీకు వీడియోలో కలర్స్ ఏమైనా డల్గా కనిపించవచ్చు అన్న డౌట్స్ ఉన్నా, ఫ్యాబ్రిక్ గురించి డౌట్స్ ఉన్నా, డెలివరీ షిప్పింగ్ మెథడ్స్ గురించి డౌట్స్ ఉన్నా, ఎనీ డౌట్స్ ఉన్నా కానీ మీరు వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీకు ఇన్స్టంట్ రిప్లై, చాలా రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకో కలర్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి మీకు మెయిన్గా డార్క్ కలర్స్ వచ్చినప్పటికీ ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. కలర్ గ్యారంటీ ఉంటుంది మీకు ప్రతి శారీ కూడా. మనం పంపించే ప్రతి ఆర్డర్ అనేది కూడా the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రోడక్ట్ అంటేనే మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకో కలర్ అండి. వీటిలో మొత్తం 10 కలర్స్ మీకు చూపిస్తున్నానండి. సింగిల్ శారీ కూడా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలి, మీకు హోల్సేల్ ప్రైజెస్ కావాలన్నా మేము సప్లై చేస్తాం. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ఇది డార్క్ నావీ బ్లూ, అంటే నేరేడు పండు కలర్ టైప్ వస్తుంది. బ్లాక్లా కనిపిస్తుంది, but dark navy blue colour border అయితే మీకు వస్తుంది శారీ మాత్రం. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ డబుల్ బోర్డర్ కలర్స్లో శారీస్లో మీరు చూస్తున్న లాస్ట్ శారీ అండి. డబుల్ బోర్డర్ విత్ మీకు మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్స్, చాలా బాగుంది. డిజైన్ మాత్రం న్యూగా ఉన్నాయి, ప్యాటర్న్స్ మాత్రం మెయిన్గా క్వాలిటీ మీరు చూసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంది శారీ క్వాలిటీ మాత్రం. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, 720 free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్, ప్రీమియం కలెక్షన్ అయిన మలై కాటన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా బాగుంటుందండి శారీ. హాఫ్ వైట్, వీటిలో 4 కలర్స్ వస్తాయి, 4 కూడా హాఫ్ వైట్స్ వస్తాయి. బట్ బోర్డర్స్ మాత్రమే మీకు కలర్స్ ఎవ్రీ శారీ చేంజ్ అవుతుంది. ఈ శారీ మాత్రం grey colour with birds pattern. So ఎవరైతే కొంచెం హాఫ్ వైట్ డిజైన్స్ కావాలనుకుంటున్నారో ఈ శారీస్ మీరు సెలెక్ట్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా బోర్డర్ కాంబినేషన్ వచ్చి మొత్తం శారీ బ్లౌజ్లో కూడా శారీలో డిజైన్ వచ్చిందో అలాగే బర్డ్స్ డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి. సో చాలా బాగుంది, మీ క్వాలిటీ ఉంది. హాఫ్ వైట్ విత్ డిజైన్ కలర్ఫుల్గా ఉంది. Sari price 840 free shipping. And ఇంకొక beautiful colour, red colour border వచ్చింది శారీ అనేది. సో మీ ఇలాగా మీకు ఈ రోజనే కాదండి, వీకెండ్ స్పెషల్ అనే కాదు, ప్రతిరోజు మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా ప్రతి ప్రోడక్ట్ కూడా న్యూ డిజైన్స్, న్యూ వెరైటీస్లోనే మన కలెక్షన్ ఉంటుంది. అది కూడా కాటన్ శారీస్లోనే మనం చూపిస్తామండి. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. ఫాస్టెస్ట్ షిప్పింగ్, ఫాస్టెస్ట్ డెలివరీ మన హ్యాండ్లూమ్ శారీస్ మెయిన్ ప్రియారిటీ. మీరు ఆర్డర్ చేసిన ప్రతి ప్రోడక్ట్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ మోడల్లో హాఫ్ వైట్ శారీస్లో లాస్ట్ కలర్ ఎల్లో కలర్ వచ్చింది. అండ్ కొన్ని కలర్స్ మాత్రం కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. చాలామందికి అవే శారీస్ నచ్చడం వలన, అవే అడుగుతుండడం వలన కొన్ని కలర్స్ వీడియో రిలీజ్ చేయగానే అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూసినప్పుడే నచ్చితే మీరు ఆర్డర్స్ చేయొచ్చు. Price 840 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. అండ్ ఈ శారీస్ మీకు 80 కౌంట్ వస్తుంది. కొంచెం మీరు డైలీ వేర్కి కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ ఒకసారి చెక్ చేయొచ్చు. With borders, 2 borders, chocolate border వస్తుంది. శారీ అంతా బ్రౌన్ షేడ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, డైలీ వేర్కి బాగుంటాయండి. మీకు లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా, వెయిట్ అస్సలు ఉండదు. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటాయి వీటిలో వచ్చేవి. అండ్ పైట్ చింగిలాగా ఈ sari price 599 free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మీకు గొల్లబామ బార్డర్ వచ్చింది. బార్డర్ వచ్చేటప్పటికి అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా సేమ్ గొల్లబామ డిజైన్లోనే వస్తుంది. వీటిలో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూడండి, 80 కౌంట్ అండి. మళ్ళీ చెప్తున్నాను, మీకు డైలీ వేర్కి ఈ శారీస్ చాలా బాగుంటాయి. అండ్ కాటనే ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ కాటన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ శారీస్ అనేవి మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. www.bhavanahandlooms.in ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ అంతా ఉంటుంది. చెక్ చేసి మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐస్లో కూడా ఈ శారీస్ మీరు తీసుకోవచ్చు. పైట్ చింగిలా వస్తుంది. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే వాట్సాప్ యూస్ చేసి వాట్సాప్ నుంచి మీరు శారీస్ తీసుకోవచ్చు. Are Instagram channel, Instagram follow అయ్యి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. లేదంటే వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఆఫ్లైన్లో షాప్కి వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. సో మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ అన్నీ చెక్ చేసి తీసుకోవచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతూ ఉన్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. So navy blue colour border and sari blouse కానీ శారీ కానీ చూడండి, చాలా బాగుంది. కలర్ మాత్రం ఇది రెగ్యులర్గా మీకు వచ్చే కలర్ కాదు, డిఫరెంట్గా ఉంది. అండ్ పై చెంగు చూస్తే ఇలాగా. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful cotton sarees weekend special collection మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.